ఆటోల్లో ఎక్కిన ప్రయాణికులను నిర్మానుష్య ప్రదేశాలకు తీసుకెళ్లి డబ్బు, నగలు దోచుకుంటున్న దొంగల ముఠాను గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు అరెస్టు చేశారు. ఈ తరహా దోపిడీలకు పాల్పడుతున్న రెండు ముఠాలకు చెందిన మొత్తం పది మందిని అదుపులోకి తీసుకున్నట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. నిందితుల నుంచి లక్ష రూపాయలు విలువ చేసే బంగారం, యాభై వేల నగదు, మూడు ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసిన వారిలో ఇద్దరిపై పదిహేను కేసులున్నట్లు పోలీసులు తెలిపారు. ఇలాంటి దొంగతనాలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
ఇప్పుడు వరకు మనం రెండు గ్యాంగ్, తర్వాత ఒక ఇండివిజువల్ పర్సన్ ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ ఒక ఆటో తీసుకుంటారు, బస్సుకు కానీ ఆటోకి కానీ నిలబడుతుంటారు కదా, ఆ ప్లేస్ లో వెళ్ళేసి వాళ్ళతో పాటు మాట్లాడతారు. తర్వాత కొన్ని దూరం వెళ్ళిన తర్వాత ఎవరు లేకుండా ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ఏముందో దాన్ని తీసుకొని వాళ్ళని కిందకి దిగించేసి వెళ్ళిపోతారు. ఇది ఒక ఎంఓ. దీనిలో మనము ఒక గ్యాంగ్ ని పట్టుకున్నాము, వాళ్ళ ద్వారానే ఇంకొక గ్యాంగ్ ని కూడా ట్రేస్ చేయడం జరిగింది. ఫస్ట్ గ్యాంగ్ లో మనము ఇంపార్టెంట్ వ్యక్తి పానుగంటి వెంకటేశ్వర అని చెప్పేసి ఒక వ్యక్తి, తర్వాత మనకి సుదర్శన్ రెడ్డి, వీళ్ళిద్దరి పైన దాదాపు పదిహేను కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే థెఫ్ట్ కేసు అన్నమాట.